భారీ భారీ సక్సెస్లు వచ్చిన వాళ్లే నిలిచి నిదానంగా అడుగులు వేస్తున్నారు. అలాంటిది ఈసారి ష్యూర్ షాట్ హిట్ కొట్టి తీరాల్సిందేనన్న ఆలోచనతో ఉన్న కెప్టెన్ ఏం చేయాలి? పవర్ స్టార్ సినిమా గురించి లీక్స్ ఇచ్చినా అంతకన్నా ముందు ఏం చేస్తారంటే ఆన్సర్ ఏం వినిపిస్తుందో తెలుసా?
ఉస్తాద్ భగత్ సింగ్ కోసం రమణ గోగులతో పాట పాడించాలనుకున్నాం. ఉస్తాద్ భగత్ సింగ్లో పవర్ స్టార్ కారు మీద కూర్చుని ట్రావెల్ చేసే సీన్ ఉంటుంది అంటూ రకరకాల లీక్స్ ఇచ్చేస్తున్నారు కెప్టెన్ Harish Shankar. పవన్ కళ్యాణ్కి ఎట్ ప్రెజెంట్ సెట్స్ మీదున్న రెండు సినిమాలు రిలీజ్ అయితే గానీ ఉస్తాద్ మీద ఫోకస్ చేసే తీరిక లేదు అన్నది అందరికీ తెలిసిన విషయం. పవర్ స్టార్ పిలిచి కాల్ షీట్ ఇచ్చే వరకు హరీష్ ఏం చేస్తారు అనేది అందరినీ ఊరిస్తోన్న టాపిక్. కాంబినేషన్ కుదిరిందని మాస్ మహారాజ్తో మిస్టర్ బచ్చన్ చేశారు. ప్రమోషన్స్ చేసిన తీరు, భాగ్యశ్రీ గ్లామర్, కాంబో మీద క్రేజ్తో సినిమాకు ప్రీ రిలీజ్ టైంలో పాజిటివ్ బజ్ వచ్చింది. కానీ నిలబెట్టుకోవడంలో ఫెయిల్ అయింది టీం. మరిప్పుడు హరీష్ ఏం చేస్తారు? ఆ మధ్య బాలయ్యకు కథ చెప్తున్నారనే టాక్ వచ్చింది. ఆ తర్వాత లైనప్లో రామ్ సినిమా ఉందన్నారు. ఇప్పుడు ఈ ఇద్దరిలో ఒకరితో హరీష్ ట్రావెల్ అవుతారా? మరేదైనా ప్లానింగ్లో ఉన్నారా? ఎవరితో సినిమా చేసినా పర్ఫెక్ట్ సినిమా ఖచ్చితంగా పడాలి ఈ కెప్టెన్కి.